Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పచ్చడి అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బండిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి, ఇవి పక్కకు తీసేసుకొని అందులోనే మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం జీలకర్ర, ధనియాలండి. ఇవి వేయటం వలన పచ్చడి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ మనం బెండకాయలు వేయించుకుందాం. ముందుగా 2 గరిటెలు ఆయిల్ వేసి బెండకాయ వేయించుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు వేసి బాగా కలబెట్టేసి మూత పెట్టుకొని వేయించుకుందాం. ఇంతలోపు మనము అవి వేగిపోయేలోపు మనము ముందుగా వేయించుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టుకుందామండి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఆనియన్ కొద్దిగా వేస్తున్నాము. మళ్ళీ అందులో పైన వేస్తాము ఊరక. కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మన బెండకాయలు వేగిపోయాయో లేదో చూసేద్దాం. బెండకాయ కూడా వేగిపోయింది. బెండకాయని మనము పప్పుగుత్తి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎనుపుకోవాలి. ఇది మిక్సీకి వేసేస్తే బంక బంక అయిపోతుంది బెండకాయ, అందుకే ఇలా చేస్తున్నాను. సరిపడినంత చింతపండు. నెక్స్ట్ ఇందులో మనం ఆనియన్ వేసుకుందామండి. పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఆనియన్ నములుకుంటూ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకే ఈ విధంగా పైన చల్లుకుంటున్నాము ఆనియన్ని. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి బెండకాయలు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, వేస్తున్నాను. చూసారు కదా, బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.
Thank you for watching. Please subscribe చేసుకోండి. బాయ్.